ఉగాది పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకం: శతాయుష్యం వజ్రదేహం తదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబకందళ భక్షణం. వేపపూతతో కూడిన ఉగాది పచ్చడిని తినడం వల్ల దేహము వజ్ర సదృశమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అర్థం. ఉగాది పచ్చడి మంత్రం: అబ్దాదౌ నింబకుసుమం శర్కరామ్లా ఘృతైర్యుతం భక్షితం పూర్వయేమస్య తద్వర్షం సౌఖ్యదాయకం. ఉగాది నాడు వేపపూత, పంచదార, బెల్లం, చింతపండు, నెయ్యితో కూడిన పచ్చడిని తింటే రాబోయే ఏడు అంతా సౌఖ్యంగా సాగిపోతుందని దీని అర్థం.